శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ఆంధ్ర మహాభారతం ఆది పర్వాన్ని నన్నయ్య గారు ప్రారంభిస్తూ, నైమిషారణ్య పుణ్యక్షేత్రమున కులపతి శౌనకుండను పరమమౌని బ్రహ్మర్షిగణ సముపాసితుండై సర్వలోకహితార్థంబు లోకనుతుడు ద్వాదశ వార్షికోత్తమ సత్రయాగంబు మొగి చేయుచున్న ఆ మునులు కడకు వచ్చి తాను ఉగ్రశ్రవసుడను సూతుడు రోమహర్షని పౌరాణికుండు పరమభక్తితోడ ప్రణమిల్లియున్న ఆ కథకు వలన ముని.